జిల్లా కుస్మంచ్ మండలం పాలేరులో విద్యార్థులు ఆందోళనకు దిగారు. పాఠశాల ప్రారంభమై 2 రోజులు గడుస్తున్నా ఇంతవరకు పాఠాలు చెప్పేందుకు గురువులు లేరని స్టూడెంట్స్ వాపోయారు. వెంటనే ఉపాధ్యాయుల ఖాళీలను పూర్తి చేయాలని రాస్తారోకో నిర్వహించారు. ఈ ఘటనపై ఈఎంఓ స్పందించారు. ఉన్నతాధికారులతో మాట్లాడి త్వరలోనే ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు.
ఇలా లీక్ ఉంది కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. ఇలా లీక్ ఉంది కదా సార్లది.
అంటే వాళ్ళ పిల్లలు మొత్తం ఈ స్కూల్లో పేరెంట్స్ పేర్లు నోట్ చేసుకొని పోయి గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ లేరు, ప్రైవేట్ స్కూళ్ళలో మొత్తం కూడా జాయిన్ చేయండి అని చెప్పేసి ప్రైవేట్ స్కూల్ యజమాన్యాలు పోయి ఇది చేస్తుండ్రు. మీకు లక్షల లక్షల రూపాయలు శాలరీస్ ఇస్తుండ్రు. మీరు పిల్లగాళ్ళకి చదువు చెప్పడానికా, గాడిద పని రుద్దడానికా? అంటే ప్రైవేట్ స్కూళ్ళలో 10th class intermediate చదివిన వాళ్ళనే బట్టి నాలెడ్జ్ పెట్టి చదివిస్తారు. గవర్నమెంట్ స్కూళ్ళలో బీటెక్ బీఈడి చేసిన వాళ్ళు, టీటీసీ చేసిన వాళ్ళు చదువు చెప్తే జనరల్ నాలెడ్జ్ ఉంటుందని చెప్పేసి మేము అందరం కన్విన్స్ చేసేసి పిల్లల్ని మొత్తం కూడా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తే ఇవాళ 30-40 మంది పిల్లలు రాకుండా పోయారు.
బజారు తిరిగిర్రు, బజారు తిరిగి పిల్లగాళ్ళని తీసుకొచ్చిర్రు.
బజార్ తిరిగిన ఆ రోజు 27 మంది ఉన్న పిల్లల్ని ఇవాళ 300 స్ట్రెంత్ వచ్చింది.
మీ నిర్లక్ష్యం వల్ల జనం పోతుర్రు.
300 స్ట్రెంత్ వచ్చింది. ఇవాళ స్టాఫ్ లేక మొత్తం కూడా పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు. కనీసం గవర్నమెంట్ స్కూళ్ళలో chalk piece board chalk piece లేదని చెప్తున్నారంట. మరి క్లాస్లో పోయే టీచర్స్కి చాక్ పీస్ ఇవ్వకుండా ఏం పెట్టి చెప్తారు వాళ్ళు?
నా పేరు ప్రవీణ్ కుమార్. నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతున్నాను. నేను 10th class చదువుతున్నాను. మా 10th క్లాస్లో ఇద్దరే టీచర్లు ఉన్నారు, maths and English. Hindi, maths, English వాళ్ళు కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. అంతకుముందు మాకు భవాన్ టీచర్ గారు ఉండేవారు. ఆ టీచర్ ఉన్నప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళారు. బోనకల్ మండలం, అక్కడ కలకోట జిల్లా, అక్కడికి వెళ్ళారు. అక్కడ నుంచి మళ్ళీ బ్యాక్ రావాలని కోరుకుంటూ అలాగే మాకు టీచర్స్ అందరు కావాలి. మేము బయటికి వెళ్ళి చదువుకున్నాం, మాకు ఆర్థిక సహాయం లేదు. మాకు మనం బయటికి వెళ్ళి చదువుకోం, ప్రైవేట్లో మాకు డబ్బులు అడుగుతున్నారు, 50,000 60,000 అడుగుతున్నారు మమ్మల్ని. అందుకే మేము ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకోవాలనుకుంటున్నాము. ఈరోజు పొద్దున ధర్నా కూడా చేశాము మేము. DO గారు వస్తానన్నారు, రాలేదు. ఎంఈఓ గారు ఒక్కరే వచ్చి వెళ్ళారు. తర్వాత మా చదువులు కొనసాగించేందుకు మాకు అన్ని సబ్జెక్టుల టీచర్లు పంపించేసి మమ్మల్ని సహకరించాలని కోరుతున్నాము.
మాకు టీచర్స్ లేరని చాలా ఇబ్బందిగా ఉంది. మాకు రెండే సబ్జెక్టులు ఉన్నాయి ప్రజెంట్గా అయితే. మాకు టీచర్స్ కావాలి. పొద్దున కూడా ర్యాలీ మొత్తం చేసినాం. అయితే పెద్దోళ్ళు సర్పంచ్ అయినా పెద్దోళ్ళు అయినా ఇవాళ ఏమన్నారంటే, టీచర్స్ రేపటికల్లా వస్తారు, మీరు ఇవాళ కూకోర్రి క్లాస్ రూమ్లో, ఒకవేళ రాకపోతే కూడా మళ్ళీ ఎట్ట చేసినా అట్టనే చేద్దాం అని చెప్పారు పెద్దోళ్ళు. మాకు కూడా టీచర్స్ కావాలి. టీచర్స్ లేకుండా మాకు చాలా ఇబ్బంది ఉంది.
మేము కూడా ఇక వెళ్ళిపోవాలని డిసైడ్ అవుతున్నాం. ఒక 10 డేసే మాకు. ఇక 1వ తారీఖు వస్తే మేము టీచర్ వస్తే వెళ్ళి ఉంటాం ఈడ, లేకపోతే వేరే స్కూల్కి వెళ్ళిపోతాం. అది ఆలోచించుతున్నాం. పేరెంట్స్ కూడా ఇట్టనే చెప్తుర్రు, ఒక 10 రోజులు ఓపిక చేయర్రా, తర్వాత వెళ్ళిపోండి, ఒకవేళ వస్తే ఉండుర్రి, లేకపోతే పోండి అని చెప్తున్నారు.
నేను వచ్చినప్పుడు ఈ స్కూల్ స్ట్రెంత్ యాజ్ ఆన్ 12/6/2024కి 245 మంది పిల్లలు ఉండటం జరిగింది. అయితే ఇక్కడ వర్క్ చేసేటటువంటి టీచర్స్ ఎస్జిటీలు కేవలం ముగ్గురు మాత్రమే. అలాగే స్కూల్ అసిస్టెంట్లు ఇక్కడ 2 పోస్టులు ఉన్నాయి. నేను స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒకటి జాయిన్ కావడం జరిగింది. ఇంకొక పోస్టు ఇక్కడ నాన్ జాయినింగ్ కింద ఉండటం జరిగిందండి. ఈ 1 to 10th classes కాబట్టి ఇన్ని తరగతులు నలుగురు టీచర్స్ నిర్వహించడం కొద్దిగా కష్టంగా ఉంది. సరే, ఏదేమైనప్పటికీ మేము నలుగురు ఇంకొక ఇద్దరు టీచర్స్ పక్క స్కూల్స్ నుంచి సర్దుబాటు చేయడం జరిగింది. ఈ ఆరుగురితోటి మేము ఇప్పుడు స్కూల్ రన్ చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు జరిగిన సిచ్యువేషన్ మరి ఈ స్కూల్కి తాళం వేసి బయట ఒక గంట సేపు మమ్మల్ని స్కూల్లోకి రానియకుండా చేయడం జరిగింది. తర్వాత ఎంఈఓ గారు, తర్వాత కాంప్రహెన్సివ్ హెచ్ఎం గారు వాళ్ళు వచ్చేసి చెప్పడం మూలాన ఎటు అటు పోవడం జరిగింది. DO గారు అయితే ఇప్పుడు సర్దుబాటులో భాగంగా ఒక ముగ్గురు టీచర్స్ని school assistant physical science, school assistant Telugu, అలాగే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ ఇవ్వడం జరిగిందండి. ఇంకా మాకు 4 పోస్టులు కావాలా, ఆ 4 పోస్టులు కూడా వచ్చేటట్టు మరి మేము కోరుతా ఉన్నాం.
ఎంతవరకు సబాబు చెప్పండి మీరు.
ఇలా లీక్ ఉంది కాబట్టి వాళ్ళు చూసుకుంటారు. ఇలా లీక్ ఉంది కదా సార్లది.
అంటే వాళ్ళ పిల్లలు మొత్తం ఈ స్కూల్లో ఉన్నారు, పేరెంట్స్ పేర్లు నోట్ చేసుకొని పోయి గవర్నమెంట్ స్కూల్లో టీచర్స్ లేరు, ప్రైవేట్ స్కూళ్ళలో మొత్తం కూడా జాయిన్ చేయండి అని చెప్పేసి ప్రైవేట్ స్కూల్ యజమాన్యాలు పోయి ఇది చేస్తుండ్రు. మీకు లక్షల లక్షల రూపాయలు శాలరీస్ ఇస్తుండ్రు. మీరు పిల్లగాళ్ళకి చదువు చెప్పడానికా, గాడిద పనులు రుద్దడానికా? అంటే ప్రైవేట్ స్కూళ్ళలో 10th class intermediate చదివిన వాళ్ళనే బట్టి నాలెడ్జ్ పెట్టి చదివిస్తారు. గవర్నమెంట్ స్కూళ్ళలో బీటెక్ బీఈడి చేసిన వాళ్ళు, టీటీసీ చేసిన వాళ్ళు చదువు చెప్తే జనరల్ నాలెడ్జ్ ఉంటుందని చెప్పేసి మేము అందరం.